బాగున్నారండి? ఇవాళ నేను ములక్కాడలతో ఊరగాయ చూపిస్తానండి. 3 ములక్కాడలండి. ఇలాగా లైట్గా పైది తోలు తీసుకుని ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నానండి. 5 చెంచాలు కారం, 2.5 చెంచాలు ఉప్పు, 2 చెంచాలండి నేను మెంతులు ఆవాలు కలిపి పొడి పెట్టుకున్నానండి. ఆ పొడి రెడీ చేసి పెట్టుకున్నానండి. చిటికెడు ఇంగువ, ఒక అర చెంచా పసుపు అండి. ఒక 150 గ్రాములు స్టవ్ వెలిగించుకుని బాణలు పెట్టి నూనె పెట్టుకున్నానండి. అందులో మనం ములక్కాడ ముక్కలు వేయించుకుందామండి. ఒకసారి ములక్కాడలన్నీ ఒక వంతు వేగేయండి. ఒక డిష్లోకి తీసేసుకుందాము. నిమ్మకాయ అంత చింతపండుతో ఇలా రసం తీసి పెట్టుకున్నానండి. ఒక్కసారి వేడి చేసుకుందామండి. ఇలా మనం చేసుకోవడం వలనండి పచ్చడి పాడవకుండా ఉంటుంది కదండి. చింతపండు బాగా చిక్కగా ఉడికిందండి. ములక్కాడలు నూనె గోరువెచ్చగా ఉందండి. మొదట స్టవ్ ఆఫ్ చేసేసానండి. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాం. వేసాను కారము, పసుపు, ఆవ పొడి, ఆవాలు మెంతులు వేయించిన పొడి. ఇది బాగా కలుపుకుందామండి. మొదటండి నూనె వేసుకుందామండి. ఎందుకంటే ముక్కలు చితికిపోతాయి కదా. ఇది బాగా కలిసాక అప్పుడు ములక్కాడ ముక్కలు వేసుకుందాము. అలాగే పావు స్పూన్ ఇంగు కూడా వేసేసుకుందామండి. బాగా కలిపేసుకున్నామండి. ఇప్పుడు ములక్కాడ ముక్కలు కూడా వేసేద్దామండి. ములక్కాడ ముక్కలు చితక్కంట నెమ్మదిగా కలుపుదామండి. ఇదిగోనండి ములక్కాడతో ఊరగాయ తయారైపోయిందండి. మనమండి ఒక 3 రోజులు ఉన్నాక వేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఆవా మెంతుల పొడి, ఉప్పు, కారం బాగా ములక్కాడకు పట్టాలి కదండి. మీరు కూడా చేసుకుని రుచి చూసి నాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.